హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మీకు హైబ్రిడ్ గులాబీ మొక్క అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అసలు పువ్వులు చూడండి, అసలు ఎంత అందంగా పూసాయో. ఇవి మధ్యలో వైట్ వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయో. మనం వీటికి ఎక్కువ మందులు ఏమి వేయవసరం లేదు ఫ్రెండ్స్. ఇవిగో చూడండి, మనం ఇంట్లో వాడుకున్నాయి ఉల్లిపాయ తొక్కలు, కోడిగుడ్డు తొక్కలు, అలాగే టీ పొడి, మాంసం కడిగిన వాటరు, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అవన్నీ వేయటం వల్ల మొక్క అనేది బలంగా ఉండి పువ్వులు అనేది ఇలా పూస్తాయి. చూడండి ఒకసారి, ఇవిగోండి. అసలు నాకు గులాబీలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నేను సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్కడ మొక్కలు అయితే ఉన్నాయి. వీడియోలో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత బాగా పూస్తాయో పువ్వులు అసలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.